Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను ఉల్లి సమోసాని చేసి చూపిస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్ అండి. అండ్ బండి మీద అమ్మే ఉల్లి సమోసా కన్నా చాలా టేస్టీగా అలా వేడి వేడిగా ఈ ఫ్రెష్గా ఉన్న ఉల్లి సమోసాల్ని ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం చేసిన అలా ఈజీగా పక్కాగా వచ్చేస్తుందండి, అసలు ఫెయిల్ అవ్వదు. చూడండి, ఇలా ఉల్లి సమోసాని ఒకటి తీసుకొని ఇలా పైన చూడండి ఎంత పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఉందో, లోపల అలా ఉల్లి స్టఫ్ కూడా చాలా ఫుల్గా బాగా ఉడికిందండి. చాలా బాగుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఒకటికి రెండు మూడు తింటారు, అంత బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో వన్ కప్ మైదా పిండిని యాడ్ చేసుకోండి. వన్ కప్ మైదా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందులో two tablespoon oil add చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకొని లైట్గా కలుపుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా సెమీ సాఫ్ట్గా ఇలా పిండిని కలుపుకోవాలండి. ఎక్కువ చపాతీ పిండిలాగా కాకున్నట్టు సెమీ సాఫ్ట్గా ఉండాలి, ఎక్కువ హార్డ్గా ఉండకున్నట్టు. ఇలా టెన్ మినిట్స్ అలా నానబెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా దీన్ని త్రీ పార్ట్స్గా నేను డివైడ్ చేసుకుంటున్నాను. ఇలా ఈ పిండి ముద్దని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ పిండి ముద్ద ఇలా ఉల్లి సమోసాకి పైన ఈ విధంగా చేస్తే చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కాబట్టి. ఇలా చూడండి, ఒక పిండి ముద్దని తీసుకొని పొడి పిండిని జల్లుకుంటూ ఇలా పూరీలాగా మనము వీటిని ఇలా మందంగా ఫస్ట్ పూరీ సైజులో మనము రోల్ చేసుకోవాలి. చూడండి, మూడిటిని ఇలా పూరీ సైజులో నేను రోల్ చేసుకున్నాను, మూడు చపాతీల్ని. చూడండి, ఇలా ఫస్ట్ ఒక లేయర్ వేసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలండి. బాగా ఆయిల్ అప్లై చేసుకోవాలి, ఎక్కడ అలా పిండి పిండి ఉండకున్నట్టు. ఇలా పైన పొడి పిండిని కూడా చల్లుకొని ఈ విధంగా చేస్తే లేయర్ లేయర్ అనేది మనము అలా పెన్నం పైన వేస్తాం కాబట్టి లేయర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా సెకండ్ పూరిని కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. అంటే ఇలా వేసుకొని పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎంత బాగా ఆయిల్ పిండి పొడి పిండిని చల్లితే అలా లేయర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి. చూడండి, ఇలా మూడిటిని ఇలా వేసుకొని రోల్ చేయాలండి. ఇలా ఎంత వీలైతే అంత మనము రోల్ చేయాలి చపాతీలాగా. చాలా చూడండి, పర్ఫెక్ట్గా ఇలా రోల్ చేస్తే ఎంత మనకు ఈ షీట్ అనేది ఎంత బాగా మనం రోల్ చేస్తే షీట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కాబట్టి ఇలా ఎంత వీలైతే అంత బాగా రోల్ చేయండి. చూడండి, ఈ విధంగా చేసుకొని పెన్నం అనేది ఎక్కువ వేడి అవ్వకూడదండి. జస్ట్ అలా మీడియం ఫ్లేమ్లో వేడి అయితే అవుతే చాలు. ఎందుకంటే ఈ షీట్స్ అనేది మనకు మాడకూడదు, పర్ఫెక్ట్గా రావాలి, జస్ట్ కలర్ రావాలి. చూడండి, అలా లైట్గా వేడవుతే చాలు ఈ షీట్స్ అనేది. చూడండి, ఈ విధంగా అవుతే చాలు. ఇప్పుడు పైన ఉన్న లేయర్ని అలా జాగ్రత్తగా తీయండి. చూడండి, ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఈజీగా వచ్చేసింది కదా. ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా తీయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, చాలా ఈజీగా కూడా. చూడండి, ఈ షీట్ అనేది ఎంత బాగా బాగా వచ్చేసింది కదా. ఈ విధంగా మూడిటిని ఇలా పెన్నం అనేది ఇప్పుడు లో ఫ్లేమ్లో ఫ్లేమ్ అనేది పెట్టుకోండి, ఎక్కువ ఈ షీట్స్ మాడకూడదు. చూడండి, ఈ విధంగా జస్ట్ వేడవుతే చాలు ఈ షీట్స్. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా డైరెక్ట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా మీరు చేస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా తీసిన వెంటనే ఒక మూతని పైన క్లోజ్ చేసుకోవాలి, వేడి అనేది పోకున్నట్టు, ఎందుకంటే సాఫ్ట్గా ఉండాలి కాబట్టి. చూడండి, మూడు మూడిటిని ఇలా తీసేసుకొని ఇలా ఒకటి దానిపైన ఒకటి స్టెప్ బై స్టెప్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు షీట్స్ అనేది మనకి ఏ సైజులో కావాలో కట్ చేసుకోవాలి కాబట్టి. ఇలా చూడండి, ఈ విధంగా మీరు కట్ చేసుకోండి. బాక్స్ సైజులో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ లాస్ట్లో అడ్జస్ట్ అవి ఉన్నవి కదా, అవి వాటిని కూడా ఇలా కట్ చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే అవి కూడా చిప్స్ లాగా చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోండి. టూ పార్ట్స్గా నేను వీటిని కట్ చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా మీకు కనిపిస్తుంది కదా, అంత పర్ఫెక్ట్గా వచ్చేసావి. చూడండి, ఇలా మిగిలిపోయిన వీటిని కూడా పక్కకు పెట్టుకున్నాను. ఇలా సీడ్స్ అనేది రెడీ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని స్టఫ్ కోసమని ఆయిల్ అనేది ఎక్కువ వేయకండి, వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులో జీలకర్ర, పచ్చిమిర్చిని ఇలా లైట్గా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు వన్ కప్ యాడ్ చేసుకోండి. ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పసుపుని చిటికెడు యాడ్ చేసుకోండి. ఇందులో కరివేపాకు, తర్వాత కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే స్టఫ్ కోసమని సన్నగా కట్ చేసుకుంటే ఈ ఉల్లిపాయలు కూడా ఈ కొత్తిమీర కరివేపాకు కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులో వాము ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందని వేసుకున్నాను. అల్లం పేస్ట్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. పచ్చివాసన పోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని జస్ట్ ఉల్లిపాయలు మెత్తబడితే చాలండి. స్టఫ్ పర్ఫెక్ట్గా అండ్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, ఈ విధంగా స్టఫ్ చల్లారిన తర్వాత మనము ఈ ఉల్లి సమోసాను రెడీ చేయడమే స్టార్ట్ చేయొచ్చు. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇందులో చూడండి, టూ టేబుల్ స్పూన్ మైదా పిండిని యాడ్ చేసుకున్నాను ఒక చిన్న కప్లో. ఇందులో five to six tablespoon వాటర్ని యాడ్ చేసుకొని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇది ఎందుకు ఇలా యాడ్ చేసుకుంటున్నామంటే ఈ సమోసాలు చుట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మీరు ఇలా చుట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లాస్ట్లో ఉన్న సమోసాలు ఈవినింగ్ స్నాక్లోకైనా అలా ఈజీగా టేస్ట్ చేయొచ్చు. గెస్ట్లకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అసలు బయట కొన్నట్టే ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా కూడా ఉంటుందండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది, నేను చెప్పేనే అవసరం లేదు. జస్ట్ ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.